మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సికింద్రాబాదు. ఇక్కడ కాంగ్రెస్ నుంచి వెళ్ళి దానం నాగేందర్ అన్న, అలాగే బీజేపీ నుండి కిషన్ రెడ్డి అన్న, అలాగే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పద్మారావు గౌడ్ అన్న, ముగ్గురు నిలబడ్డారు. ఈ యొక్క మరి సికింద్రాబాదు ఓటర్ల తీర్పు ఏ విధంగా ఉండబోతుందన్న?
సికింద్రాబాద్ నుంచి మనకి చాలా అంటే గతంలో బండారు దత్తాత్రేయ గారు గెలవడము, కేంద్ర మంత్రిగా పనిచేయడము, అంతకుముందు సర్వే సత్యనారాయణ గారు గెలవడము, కేంద్ర మంత్రిగా పనిచేయడము.
ఓకే,
సికింద్రాబాద్ ఏంటంటే బాగా చైతన్యవంతమైన ఎడ్యుకేటెడ్ ఉన్న కాన్స్టిట్యున్సీ.
ఓకే
ప్లస్ సికింద్రాబాద్ అన్ని వర్గాలకి ప్రాధాన్యం ఉంది. అక్కడ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, వివిధ రకాల మతాల వాళ్ళు ఉన్నారు. దాదాపు మూడు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మైనార్టీ ఓట్లు ప్లస్ క్రిస్టియన్ ఓట్లను కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంది.
ఓకే
దానం నాగేందర్కున్న విస్తృత పరిచయాలు, మజిల్ పవరు, మనీ పవరు అదొక అడ్వాంటేజ్ అని చెప్పి ఆయనకి టికెట్ ఇచ్చారు. కానీ ఇక రేవంత్ రెడ్డి బెలూన్ ఎక్కడ పగిలిందంటే దానం నాగేందర్ అనే బీఆర్ఎస్ పార్టీ లీడర్ ని ఆయన టిఆర్ఎస్ లోనే చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, గతంలో అన్ని పార్టీలు మారిండి అని చెప్పి ఉంటే ఆయనను తీసుకొచ్చుకొని ఎమ్మెల్యేగా రిజైన్ చేయకుండా ఖైరతాబాద్ లో గెలిచిన ఆయననే మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడం.
ఓకే
ఇక్కడ ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు దానం నాగేందర్ ని రక్తం రాకుండా కోసే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే
<laughs>
రేవంత్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ అక్కడ రోహిన్ రెడ్డి గారు అని ఉంటాడు, రేవంత్ రెడ్డి గారి క్లోజ్ ఫ్రెండ్.
ఓకే,
ఆయనకి గత అసెంబ్లీ ఎలక్షన్ లోనే ఖైరతాబాద్ టికెట్ ఇప్పించుకోవాలని చాలా ప్రయత్నం చేస్తే అక్కడ పీజీఆర్ కూతురు దానం పీజీఆర్ కూతురుకి ఇవ్వాల్సి వచ్చింది.
అవును,
ఆయనని తప్పనిసరి పరిస్థితుల్లో అంబర్పేటకు పంపించాడు.
ఓకే.
అయితే రోహిన్ రెడ్డి అనేట ఆయన రేవంత్ రెడ్డికి బినామీ అంటారు, రేవంత్ రెడ్డికి రైట్ హ్యాండ్ అంటారు. ఈసారి ఆయనని మళ్ళీ ఎమ్మెల్యేగా చూడు చేసి మంత్రి చేయాలనే కోరికతో దానం నాగేందర్ ని బలిపశువు చేయబోయారు.
అంటే ఇప్పుడు ఈయన ఇంకా రిజైన్ చేయలే కదన్నా, దానం నాగేందర్ ఇంకా రిజైన్ చేయలే కదా?
దానం నాగేందర్ రిజైన్ చేయకుండా జాయిన్ చేసుకోవడము రేవంత్ రెడ్డికి ఏమైందంటే, గతంలో రేవంత్ రెడ్డి గారు ఎవరైనా పార్టీ నాయకుడు వేరే పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అయితే ఖచ్చితంగా ఆ పదవికి రిజైన్ చేయాలి, ఎమ్మెల్యే అయినా ఎంపీ చేయకపోతే రాళ్లతో కొట్టి చంపాలి, ఆ రాళ్లతో కొట్టే టీం కి, ఆ గుంపు మేస్త్రి టీం కి నేనే ఉంటా, ఆ రాళ్ళని నేనే సప్లై చేస్తా అని చెప్పాడు.
అవును అవును
మరి ఇప్పుడు ఇదే కడియం శ్రీహరిని గారు కానీ దానం నాగేందర్ కానీ రిజైన్ చేసుకోకుండా చేసుకోవడం తోటి రేవంత్ రెడ్డికి తక్కువ సమయంలోనే నెగిటివ్ వచ్చింది. అరే ఈయన కూడా కేసీఆర్ చేసినట్టే చేస్తున్నాడు అనడం.
అవును అవును
ఇంకోటి దానం నాగేందర్ కూడా గతంలో బాగా చరిష్మా ఉండే కానీ ఆయన అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయి దగ్గరకు వచ్చింది.
<laughs>
ఇప్పుడు ప్రతి టాబ్లెట్ కి ఎక్స్పైరీ డేట్ ఉందంటే ప్రతి రాజకీయ నాయకుడికి ఒక పీక్ ఉంటది. ఇప్పుడు ఆయన పీక్ లో లేడు, ఆయనకి చాలా వందల కోట్ల వేల కోట్ల భూములు మింగిన కబ్జాదారుడు అనే పేరు వచ్చింది. కాబట్టి దానం నాగేందర్ మంచోడా చెడ్డోడా పక్కకు పెడితే దానం నాగేందర్ గురించి ప్రజలు ఒక భూ కబ్జాదారుడు, ఒక రౌడీగా చూడడం అనేది చాలా దురదృష్టం ఒక బీసీ నాయకుడు.
ఓకే అన్నా,
ఆయన హాయిగా ప్రశాంతంగా ఎమ్మెల్యే ఉన్నాడు కాస్త ఎంపీ ఎలక్షన్ గోదాలో దిగి ఉన్న పనులు పోగొట్టుకున్నట్టు అయింది.
అవును
అంటే రేవంత్ రెడ్డి బీసీలను ఏ విధంగా బలి చేస్తాడని చెప్పడానికి దానం నాగేందర్ ఎగ్జాంపుల్.
అవును
అక్కడ తన మిత్రుడిని మిత్రుడికి ఎమ్మెల్యే ఖాళీగా ఉన్నాడు, ఆయన ఎట్లా అన్న సీటు ఖాళీ చేయాలంటే దానం నాగేందర్ ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఉన్న ఎమ్మెల్యే పదవి పోతుంది, ఎంపీగా గెలవడు.
అవును.
ఆ సీటు ఖాళీ అయితే తన మిత్రుడిని గెలిపించుకొని మినిస్టర్ చేయాలనేది ఆయన దురాలోచన. దానం నాగేందర్ ఈ విషయంలో బలీగా బకరాయిండు.
అంతే.
ఓవరాల్ గా పార్లమెంట్ నియోజకవర్గం చూస్తే ఖచ్చితంగా బీజేపీకి ఎడ్జ్ కనబడుతుంది. సరే, కార్యకర్తల్లో కిషన్ రెడ్డి గారు మాకు పర్సనల్ గా ఏం పనులు చేయలేదనే కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా మోడీ గారి చరిష్మా ఒకటి, కిషన్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీకి చేసిన పనులు, ఒక కేంద్ర మంత్రిగా ఉండడము, సౌమ్యుడు, వివాద రహితుడు, ఆయనకు ఒక వర్కింగ్ స్టైల్ ఉంది.
అవును.
బండి సంజయ్ ఎంత అగ్రెసివ్ గా హిందుత్వాన్ని తీసుకుపోతాడో, కిషన్ రెడ్డి గారు డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎవరితో పర్సనల్ టార్గెట్ చేయడు.
అవును.
ఇంకోటి, ఆయన వాడే భాష కూడా మృదువుగా ఉంటుంది. రాజకీయాల్లో ఒక గౌరవమైన భాష వాడడం అనేది ఇప్పుడున్న రాజకీయాల్లో కిషన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవచ్చు.
<laughs> కరెక్ట్.
ఎవరు ఎన్ని రకాల విమర్శలు చేసినా కూడా ఆయన తనకంటూ ఒక స్టైల్ క్రియేట్ చేసుకున్నాడు.
అవును.
అంబర్పేట కాన్స్టిట్యున్సీలో ఆయన ఎమ్మెల్యే గెలిచినా ఓడిపోయినా కూడా ప్రతి సంవత్సరము పాదయాత్ర చేయడము, చాలా స్కూల్స్ డెవలప్ చేయడము, ఎన్జిఓ యాక్టివిటీస్ లో స్కిల్ డెవలప్మెంట్ లో ఒక ముప్పై వేల మంది మహిళలకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించడము, గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేయడము, ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్ కి పోటీగా ఆయన అంబర్పేటలో కొన్ని స్కూల్స్ డెవలప్ చేయడం.
అవును. అవును.
అన్నిటికన్నా మించి అందరూ అందరి వాడు అజాత శత్రువు, శత్రువులు ఉండరు, అన్ని పార్టీలో ఉన్న వాళ్ళతో ఉంటాడు.
అవును.
ఆ ప్లస్ వ్యక్తిగతంగా కిషన్ రెడ్డి గారి మీద ఎటువంటి మచ్చలేదు.
అవును.
ఆ ప్లస్ రీచ్ అండ్ యాక్సెస్ ఉంటది, అహంకారి కాదు అనే దాంతో కిషన్ రెడ్డి గారు గెలవడానికి అవకాశం ఉంది. అక్కడ పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ పార్టీ చాలా తెలివిగా ఒక బీసీ నాయకుడు పద్మారావు గౌడ్ రంగంలోకి దింపడము, పద్మారావు గౌడ్ కూడా ఉద్యమంలో మొదటి నుంచి ఉండడంతో ఒక దశలో దానం నాగేందర్ కన్నా పద్మారావు గౌడ్కే ఎక్కువ ఓట్లు వస్తాయనే ఒక నెరేటివ్ కూడా బిల్డ్ అవుతుంది.
అవును.
పద్మారావు గౌడ్కి సికింద్రాబాద్ అసెంబ్లీలో కొంచెం బలం ఉండడము, గౌడ్ సామాజిక వర్గము ఉద్యమకారులతో మంచి ఉండడంతో ఆ దానం నాగేందర్ అనేట ఆయన తేలిపోతున్నాడు వీళ్ళిద్దరి పర్సనాలిటీస్ ముందు.
ఓకే.
అయితే ఓవరాల్ గా కిషన్ రెడ్డి గారు గెలవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే అన్న, మొత్తానికైతే సికింద్రాబాదు భారతీయ జనతా పార్టీ అడ్డా అయిపోయింది క్లియర్గా.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆల్రెడీ కేంద్ర మంత్రి ఉన్నాడు. ఈసారి గెలవడంతో అంటే గతంలో గెలిచిన నాలుగు సీట్లు సికింద్రాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్, ఈ కరీంనగర్ నాలుగు సీట్లు గెలవబోతుంది బీజేపీ.
ఓకే.